తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా pm kisan డబ్బులు ఈరోజే విడుదల. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రైతుల ఖాతాలకు ఒక్కొక్కరికి జమ అయితే కాబోతూ ఉన్నాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదలైతే కాబోతూ ఉన్నాయన్నమాట. ప్రధానమంత్రి మోడీ గారు ఈ పథకానికి సంబంధించి బటన్ నొక్కి ఇరవై ఒకటో విడత pm kisan నిధులు ఈ రోజు రైతుల ఖాతాలకు అయితే జమ అయితే చేయబోతున్నారు. రైతులందరికీ కూడా ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున వారి ఖాతాలకు అయితే డబ్బులు అయితే నిధులు అయితే విడుదలైతే చేస్తారనమాట. మధ్యాహ్నం రెండు గంటలకు మీటింగ్ అయితే స్టార్ట్ అయితే కాబోతోంది. సాయంత్రం ఐదు ఆరు గంటల కల్లా రైతులకు సంబంధించి ఈ డబ్బులు వారి ఖాతాలకు అయితే జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న pm kisan ఇరవై ఒకటో విడతకు సంబంధించిన నిధులు ఈ రోజైతే తెలంగాణ రైతులకు జమ అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. సో రైతులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్న సందర్భం అయితే వచ్చేసింది. ఈ రోజే డబ్బులు అయితే ఖాతాలకు అయితే జమ కాబోతున్నాయి. అయితే దీనికి సంబంధించి గతంలో ఇరవై విడత పొందిన వారందరికీ కూడా ఇరవై ఒకటో విడత అయితే నిధులు విడుదలవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.